Hi friends, welcome to Satya News, Satya YouTube channel. మంథని భక్తి ప్రత్యేక వార్తలు. ఈరోజు చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని
Welcome to Satya News Telugu. స్వామియే శరణమయ్యప్ప. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని అయ్యప్ప స్వాముల పాదయాత్ర కార్యక్రమం గురించి మనం చూసినట్టయితే ఈ నెల తొమ్మిదో తారీఖు రోజు మంథని అయ్యప్ప ఆలయం నుంచి పాదయాత్రకు గాను వారు బయలుదేరారు. వారు మొదటిగా మంథని నుంచి పెద్దపల్లి చేరుకుంటారు. దీని తర్వాత ఇది మొత్తానికి వచ్చేసి కరీంనగర్ అయ్యప్ప స్వాములు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కరీంనగర్ నుంచి మహాపాదయాత్ర శబరిమల చేస్తున్నటువంటి స్వాములతో ఈ రోజు అంటే పన్నెండవ తారీఖు రోజు వారు అక్కడ నుంచి బయలుదేరుతారు. మంథని నుంచి మంథని పట్టణానికి చెందిన హరీష్, ఉప్పల శ్రావణ్, శేఖర్, హరికృష్ణ, మైకేల్ స్వాములు మంథని నుంచి బయలుదేరారు. వీరిని మంథని అయ్యప్ప స్వాములు ఎంతో ఘనంగా ఇక్కడ నుంచి పంపిన సందర్భం మనం చూసినట్టయితే ఈ సందర్భంగా వారు పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడుతున్న సందర్భాన్ని ఇప్పుడు చూడండి. వీరంతా కూడా మరి పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి యాభై రోజులు అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటూ వారు నిత్యం మూడు రాష్ట్రాలు దాటుకుంటూ వెళ్తారు. మరి మొత్తానికైతే యాభై రోజులకు వీరు శబరిమల సన్నిధానం చేరుకొని అయ్యప్ప స్వామి యొక్క వారి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఈ సందర్భంగా మంథని నుంచి మొట్టమొదటిసారిగా పోతున్న మైకేల్ స్వామి వారు పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలు వినండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం గణప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతున్న సమస్త జీవకోటి ఆ, క్షేమం కోసం ప్రతి సంవత్సరం చేస్తున్న ఈ మహాపాదయాత్రలో మేము కూడా ఈ సంవత్సరం పాల్గొనడం జరుగుతుంది. మా అదృష్టం, మా పూర్వజన్మ సుకృతం. అలాగే మా మంత్రి నుంచి, మా మంత్రపురి అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి మేము కూడా తొమ్మిది తారీఖు నుంచి ప్రయాణం అయ్యి పన్నెండు తారీఖు రోజు కరీంనగర్ ను- కరీంనగర్లోని హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవస్థానం నుండి మహాపాదయాత్ర స్టార్ట్ అవుతుంది. అలాగే మా గురుస్వామి హరీష్ గురుస్వామి ఇప్పటికీ మూడు సార్లు పోయొచ్చాడు. అలాగే ఇప్పుడు నేను కొత్తగా వెళ్తున్నాను. మా స్వామి కొత్తగా, ఈ స్వామి కొత్తగా, ఈ స్వామి సెకండ్ సారి శ్రావణన్న స్వామి వెళ్తున్నాము. పదహారు వందల కిలోమీటర్లు, నలభై రెండు రోజుల యాత్ర. నెక్స్ట్ మంత్ ఇరవై ఆరుకు మా దర్శనం. మంచిగా పోయి మంచిగా వస్తాం. అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఇప్పటి వరకు అయితే ఆనందంగా వెళ్తున్నాము. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.